సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఇది పూర్తిగా వినుబిడ్డ, నీ దీర్ఘకాలిక కోరిక తప్పక ఫలిస్తుంది. బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని చెప్పి బాబాగారి మాటలోనే విందామా. బిడ్డ, నీ దీర్ఘకాలిక కోరిక విన్నాను. నీ ప్రార్థన నెరవేరేందుకు నా నీ వాకిట సంతోషంగా ఎదురు చూస్తున్నాను. ఇక నన్ను ఎదురు చూడనివ్వకుండా వినుబిడ్డ. ఒక్కసారి నా భక్తుల ఇంట కాలు మోపితే వాళ్ళకి అన్నానికి కొరతుండదు, సిరు సంపదలకు తూలలాడుతారు, లేదు అన్న మాటే ఉండదు. అలాగే నీ ఇంటికి రావడానికి నీ ఇంటి ముందుకి వచ్చాను. అతి త్వరలో నిన్ను ఎత్తు ప్రదేశానికి తీసుకెళ్ళటానికి, నీ కష్టాలన్నీ తొలగటానికి, ఒక చిన్న సమస్య కూడా లేకుండా నీకు నీ జీవితాన్ని అమరుస్తాను. నేనెప్పుడు కూడా చిన్న చిన్న సమస్యలు ఇచ్చి నీ నమ్మకాన్ని పరీక్ష పరీక్షిస్తానే తప్పితే నిన్ను వేదనకి గురిచేయను. ఆఖరి నిమిషంలో అయినా అతిశయం చేస్తాను. ఆనందంతో ఎదురు చూసిన నీకు ఎప్పుడూ నిరుత్సాహం అనేది చూపించను తల్లి. ఖచ్చితంగా నీ కోరిక నెరవేరుస్తాను. బాబా, శోధనలు మీరే ఇస్తారు, దానికి ఆరుదలు మీరే ఇస్తారు అని అడుగుతున్నావు కదా. ఆరుదల అనేది నీ గాయానికి తాత్కాలిక మందు, జ్ఞానం అనేది నీ గాయానికి నిరంతరమైన మందు. నేను నీకు జ్ఞానాన్ని ఇవ్వాలనుకుంటున్నానమ్మా. శోధనల వల్లనే జ్ఞానం అనుభవం వస్తుంది. జ్ఞానం వచ్చిందంటే నిరంతరమైన సంతోషం ఉంటుంది. అందుకోసమే తల్లి, నీ శోధనలు సంతోషంగా ఉండాలనే నీ బాబా ఆశ. అందుకోసం ఇన్ని గాయాలా బాబా, ఇన్ని నేను ఎలా తట్టుకోగలను అంటున్నావు కదా తల్లి. కాలానికి మాట్లాడే శక్తి లేదు, కానీ కాలం అన్నిటికీ బదులు చెప్తుంది కదా. నీకు ఏర్పడ్డ గాయాలకు, నీకు ఏర్పడ్డ శోధన కాలానికి తప్పక సమాధానం చెబుతుంది. ఇప్పుడు నువ్వు చేయవలసినదంతా తలుచుకొని బాధపడకుండా భవిష్యత్తు కోసం ఏం చేయాలి, ఏం చేస్తే నీ జీవితం బాగుంటుంది అని చెప్పి ఆలోచించడమే. నమ్మకంతో ఉంటే నమ్మకం నమ్మకంగా విజయం సాధిస్తావు. అందుకోసం నీ ఆలోచనలు అనుకూలంగా ఉండేలా ఆలోచించు. నీ మనసులో ఉన్న దిగులు ఇప్పుడే వదిలేసేయి. ప్రశాంతమైన మనసుతో ఉండు. మిగతాదంతా నేను చూసుకుంటాను. నీకు కావలసిన కాలం వస్తుందని ఎన్నోసార్లు నీకు చెప్పాను, కానీ నువ్వు నమ్మకం లేకుండా ఉన్నావు. ఇప్పుడు నా ఈ మాటలైనా నమ్మకంగా నమ్ము. ఇప్పుడు చెబుతున్నాను, నీ జీవితంలో అనుకున్న విషయాలు జరగనవి కూడా నీక మీదట నీకు జరుగుతుంది. నీకు ఏది మంచిదో అదే జరిపిస్తాను.
నీకు ఎవ్వరూ లేరు అనే మాటే నీ మనసులోకి రానివ్వకు. బాబా నువ్వే దిక్కు అని పిలిచావు కదా, నేను నీకు దిక్కై ఉంటానమ్మా. నా దగ్గర వచ్చిన భక్తులను ఎప్పుడూ నేను తోడుగా ఉంటాను. అలాగే నువ్వు కూడా నా భక్తునివి కదా, నా బిడ్డవే కదా. ఒక్కసారి బాబా అని పిలిచావంటే పరిగెత్తుకుని నీ దగ్గరికి ఎందుకు రాను చెప్పు? లక్షల మైళ్ళ దూరంలో ఉన్నా సరే నీ దగ్గరికి వస్తాను. నీకు ఈ పలుకులన్నీ వివరంగా చెప్పడానికే వచ్చానమ్మా. నీ కష్టానికి ముగింపు వచ్చింది, వసంతకాలం నీకు సమయం వచ్చింది అని చెప్పడానికే వచ్చాను. అంతా నీకు ఆనందమే జరుగుతుంది తల్లి. నీ ముఖంలో కలిగే ఆనందాన్ని చూడటానికే నీ బాబా ఎదురు చూస్తున్నాను. ఎవరూ లేరు అనే ఒక భావన నీ మనసులోకి రానివ్వకు. ఉండగా నువ్వు ఎప్పుడూ ఒంటరివి కావు, అలా అనుకోవద్దు. సదా సర్వకాలం నీ బాబా నీతోనే ఉంటాను. ఒక్కసారి చెప్పుకో, ఎంత ధైర్యం నీకుంటుందో గమనించు. నేను ఎప్పుడూ నీ దగ్గరలోనే ఉన్నాను బిడ్డ. ఎక్కడున్నా నన్ను తలుచుకో, నీ పక్కనే ఉంటాను. నీ గురువుగా నీ మీద నా మీద నమ్మకం పెట్టి ఉండు. నమ్మకానికి మించి నాకు ఎలాంటి పరిహారాలు అవసరం లేదు. గురువే దేవుడని నమ్ము. సద్గురువైన నేను నీకు సాయంగా ఉంటాను, ఎప్పుడూ ఉంటాను. నమ్మకంతో నన్ను తలుచుకో. నాలుగు దిక్కుల నుంచి ఎక్కడి నుంచైనా వస్తాను. మంచి విషయం జరగబోతుంది కాబట్టే ఈ విషయాలు నువ్వు వినగలుగుతున్నావు. ఒక్కొక్క క్షణం సంతోషంగా ఉండబోతున్నావు. ఇది నమ్ము తల్లి. ఈ సాయి సత్యవాక్కు నమ్ము. నమ్మకంగా ఉంటే అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.